హాయ్, నమస్తే అండి. Welcome back to Sri Satya Recipes. ఈ వీడియోలో చాలా స్పాంజీ లాంటి బందోసల్ని చేయడం చూపిస్తున్నాను. ఇందులో ఉపయోగించే టిప్తో బందోసలు స్పాంజీలాగా మెత్తగా వస్తాయి, హెల్దీ కూడండి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఈ బందోసలను చేసేసుకోవచ్చు. సో బందోసల్లోకి కాంబినేషన్గా టమాటో ఉల్లి చట్నీని చేయడం చూపిస్తున్నాను. సో మీ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. అలాగే మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈజీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని చెక్ చేయండి. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. గిన్నెలోకి ఒక కప్పు ఉప్మా రవ్వను వేసుకోవాలి. సుజీ రవ్వ అండి, అదే బొంబాయి రవ్వ. అదే కప్పుతో హాఫ్ కప్పు పెరుగును వేసుకోవాలి. పులిసిన పెరుగైనా పర్వాలేదు, ఫ్రెష్ పెరుగైనా పర్వాలేదు. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మీ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసి ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇంకొక పావు కప్పు నీళ్ళను వేసి కలుపుకోవాలి. మూత పెట్టి ఒక 10 నిమిషాలు రవ్వని నాననివ్వాలి. అంతలో పచ్చడిని ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ పై ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్రను వేసి కొద్దిగా వేయించుకోవాలి. 2 వెల్లుల్లి రేకలు, 6-7 ఎండుమిర్చిని వేసి వేయించుకోవాలి. ఇలా అన్నీ వేగిన తర్వాత కట్ చేసిన 2 టమాటోస్ని, 2 ఉల్లిపాయల్ని వేసి కలిపి మంచి కలర్ కోసం పావు టీ స్పూన్ పసుపును వేసి టేస్ట్కి తగినంత ఉప్పును వేసి కలిపి మూత పెట్టి మగ్గనివ్వాలి. కొద్దిగా ఇలా మగ్గిన తర్వాత చిన్న చింతకాడను వేసి కలిపి మళ్ళీ మూత పెట్టి దగ్గరగా వచ్చేంత వరకు మగ్గనివ్వండి. అంతలో రవ్వ కూడా నానిపోయింది. దీన్ని మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మధ్యలో కొద్దిగా నీళ్ళను వేసి గ్రైండ్ చేశాను. పిండి మెత్తగా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఈ పిండిని గిన్నెలోకి వేసుకోవాలి. టమాటో ఉల్లిపాయ ముక్కలు కూడా మగ్గిపోయాయి. వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, 3 సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క తరుగును వేసుకోవాలి.
ఒక పెద్ద సైజు ఉల్లిపాయను సన్నగా కట్ చేసి వేసుకోవాలి. వీటిని మీడియం హీట్లో కొద్దిగా వేయించుకోవాలి. జస్ట్ ఇలా కలర్ మారిన తర్వాత వీటిని పిండిలో వేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకును కూడా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర తరుగును కూడా వేసి బాగా కలుపుకోవాలి. పిండిని బాగా ఒకే డైరెక్షన్లో ఒక 5 మినిట్స్ కలుపుకోండి. అప్పుడే మనకి బందోసలు స్పాంజీలాగా మెత్తగా వస్తాయి. మనం పిండిని ఎంత బాగా కలిపితే బందోసలు మనకి అంత మెత్తగా వస్తాయి. సో 1 టీ స్పూన్ బేకింగ్ సోడాను కూడా వేసుకోవాలి. అదేనండి వంట సోడా. పైన కొద్దిగా వాటర్ని వేసి పిండిని బాగా కలుపుకోండి.
అప్పుడే మనకి పిండి బాగా యాక్టివేట్ అవుతుంది. అలాగే ఇలా బాగా పిండిని కలపడం వల్ల పిండి ఇలా ఎయిర్ బబుల్స్తో పిండి బాగా యాక్టివేట్ అవుతుంది.
చిన్న మూకిడిని పెట్టి బాగా హీట్ అవనివ్వండి. ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మూకిడి అంతా స్ప్రెడ్ చేయాలి. తర్వాత ఒక గరిటె పిండిని వేయండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పిండి వేసేటప్పుడే దోశలో ఎయిర్ బబుల్స్ ఎలా వస్తున్నాయో. పిండిని బాగా కలపడం వల్లే దోశలు మెత్తగా పర్ఫెక్ట్గా వస్తాయి. మూత పెట్టి జస్ట్ ఒక్క 2 సెకండ్స్ ఉంచి మూత తీసేయాలి. ఇలా కొద్దిగా పైన పిండిగా ఉన్నప్పుడే దోశని టర్న్ చేసుకోండి. అప్పుడే మనకి దోశ అటు ఇటు పర్ఫెక్ట్ షేప్లో వస్తుంది. లోపల కూడా బాగా కుక్ అయ్యి సాఫ్ట్గా ఉంటుంది. సో ఇలా తిప్పిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మూత పెట్టి ఒక 2 సెకండ్స్ ఉంచి తీసేయాలి. చూస్తున్నారు కదా, రెండు వైపులా పర్ఫెక్ట్గా కాలింది. కలర్ అయినా స్ట్రక్చర్ అయినా ఎంత బాగుందో కదా, సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. ఇది తీసేసి ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మళ్ళీ గరిటె పిండిని వేసి సేమ్ అలానే బందోసను కాల్చుకోవాలి. ఇంతేనండి, ఇలానే మిగిలిన బందోసలన్నింటినీ కూడా కాల్చుకోవాలి. చల్లారిన టమాటో ఉల్లి ముక్కలను కూడా మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇందులో చిన్న బెల్లం ముక్క కావాలి అనుకుంటే బెల్లం ముక్కని వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇలా మెత్తగా పట్టిన చట్నీని గిన్నెలోకి వేసి పోపు పెట్టుకోవాలి. పోపు కోసం 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక రెమ్మ కరివేపాకు, 2 కట్ చేసిన ఎండుమిర్చిని వేసి లో ఫ్లేమ్లో వేయించి చట్నీలో వేసి కలుపుకోవాలి. ఇంతేనండి, ఇన్స్టెంట్ bun dosa breakfast ready. మనం డిన్నర్లోకైనా ఈ బందోసలను అప్పటికప్పుడు చేసుకోవచ్చు. పప్పులేమీ లేనప్పుడు లేకపోతే పప్పుల్ని నానబెట్టలేనప్పుడు ఇలా అప్పటికప్పుడు ఈ బన్ దోశ బ్రేక్ఫాస్ట్ని చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటాయి, అలాగే హెల్తీ కూడా. చూస్తున్నారు కదా, ఈ బన్ దోశలు స్పాంజీ లాగా చాలా మెత్తగా వస్తాయి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయండి. ఈ టమాటో చట్నీ కాంబినేషన్లో ఇంకా బాగుంటాయి. సో మీరు కూడా ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ బన్ దోశ రెసిపీని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో ఫీడ్బ్యాక్ ఇవ్వడం మర్చిపోకండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, బంధువులకు షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.